Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ అయితే మన ఫస్ట్ వీడియో ఏదైతే ఉందో నా జీవితంలో మొదటి పేజీ, దాని కంటిన్యూ పార్ట్ అండి, సెకండ్ పార్ట్ ఇది. అక్కడ నా స్టడీస్ నేను చదువుకోవాలి అనుకున్నాను, టెన్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ పెంచుకోవాలి అనుకున్నాను. ఆ విషయం గురించి ఇంట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా ఓకే అన్నారు. సరే అలాగే నీకు టైం ఉంది, నీకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మూవ్ ఆన్ అవ్వు అన్నట్టు నాకు ఇంట్లో చెప్పడం జరిగిందనమాట. మా అత్తమ్మ వాళ్ళని, మా హస్బెండ్ని, మా అమ్మ వాళ్ళతో అందరితో మాట్లాడి ఇంక తర్వాత రోజు నేను కాలేజ్ దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఇక్కడ మళ్ళీ మెయిన్ సస్పెన్స్ ఏంటి అని అంటే, కాలేజీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, కుదరదు, మీరు టైం అయిపోయింది, ఓన్లీ మీరు స్టడీ స్టాప్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ మాత్రమే టైం ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ దాటిపోయి ఫైవ్ ఇయర్స్ లోపే మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలి, అలా కాకుండా ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది అని అంటే మళ్ళీ తిరిగి మీరు రీకోర్స్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి అక్కడ మేనేజ్మెంట్ చెప్పారండి. ఆ మాట వినడంతో నాకు ఏమీ అర్థం కాలేదు. లిటరలీ చెప్తున్నా, అక్కడే కూర్చొని ఏడ్చేశాను అనమాట. ఏంది నేను ఇన్ని రో ఇన్ని సంవత్సరాల తర్వాత రియలైజ్ అయ్యి ఏదో ఒక విషయం సాధించాలి అన్న తపంతో ముందుకెళ్దాము అనుకుంటే ఇప్పుడేంటి ఇలా జరుగుతుంది, నేను అందరినీ ఒప్పించుకున్నాను కదా, నేను చెయ్యాలి అనుకున్నాను కదా అని చెప్పేసి అనుకుంటే ఇలా జరుగుతుంది అని చెప్పి నాకు ఏం అర్థం కాలేదు. అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. వెంటనే ఆ పక్కన మా సార్ అండి, అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏంటి అని అంటే, నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒక వ్యాన్లో వెళ్ళేవా దాన్ని అనమాట. ఆ వ్యాన్ మొత్తము కూడా ఆ సార్ వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట. ఒక సార్ వాళ్ళు, ఆ సార్ వాళ్ళు వచ్చేసి అక్కడ ఉన్నారనమాట. ఏమ్మా ఏమైంది, చాలా సంవత్సరాల తర్వాత వచ్చావు, ఎందుకు ఏడుస్తున్నావు ఏంటి అని అడిగారు. అలా అడిగితే నేనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు తలుచుకుంటే నాకు అదంతా కూడా ఎందుకో తెలియని ఒక నవ్వు అలా వస్తుంది, కానీ అప్పట్లో మాత్రం చాలా బాధేసింది. ఏంటిది ఇలా ఎందుకు అవుతుంది, ఇలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి చాలా బాధపడేదాన్ని అనమాట. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, అప్పటికి మా సార్ బాగా సంపాదిస్తున్నారు, మంచిగా డబ్బులు వస్తున్నాయి, తిరగడానికి కారు, ఉండడానికి మాకు ఊర్లో హౌస్ ఉంది, హ్యాపీగా ఉన్నాం, ఇబ్బంది ఏం లేదనమాట. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. నేనేదో చదువుకొని జాబ్ చేస్తేనే జరగాలి అన్నది కూడా ఏం లేదనమాట. చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ నాకంటూ ఏమీ లేదు క్వాలిఫికేషను, నాకంటూ ఒక నిలకడగా నాకంటూ ఒక పొజిషన్ లేదు అనేది నా తపన. ఇలా ఉన్న సందర్భంలో ముందుకెళ్తూ ఉన్నాము. నా ఫ్రెండ్స్ అందరూ మంచిగా చదువుకో ఉన్నారు, వాళ్ళందరి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, నాకు లేవు. ఇలాంటి క్వశ్చన్స్ నాలో ఎక్కువగా ఆ టైంలో అయితే వస్తూ ఉండేవి. ఇంక ఇట్లా ఉన్న సందర్భంలో ఆ సార్ అయితే సరేనమ్మా మనం ఒకసారి వెళ్ళి డైరెక్టర్ సార్తో మాట్లాడదాం రా అని చెప్తే మేము డైరెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాము. సార్కి కూడా మొత్తం చెప్పాను, ఇది సార్ ఇది సార్ అని. వెంటనే సార్ ఏం చెప్పారంటే ఒకసారి చెక్ చేయండి అన్నారు. మళ్ళీ ఆ సార్ చెక్ చేసి చెప్పారనమాట, ఇంకా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా వన్ మంత్ టైం ఉందిలే అమ్మా, ఈ లోపల మీరు అమౌంట్ కట్టేసుకోండి, నెక్స్ట్ మంత్లో మీకు స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ ఫస్ట్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ సప్లీ బ్యాచ్ ఉంది, దాంతోపాటు అయితే మీరు రాసుకోవచ్చు ఎగ్జామ్స్ ఫ్రెష్గా అని చెప్పి చెప్పారు. సరేనని చెప్పేసి చెప్పాను. ఇంకా అక్కడ ఆ రోజు అమౌంట్ కట్టేసి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసి ఇంకా నేను చాలా హ్యాపీ. ఎందుకు అనంటే ఫస్ట్ స్టెప్ వేసేసాను, ఇంకా ఇంకేముంది, నేను చదివేసి ఎగ్జామ్స్ రాసేసాను అని అంటే అక్కడికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. ఎగ్జామ్స్ రాసేస్తే ఇంకా అయిపోతుంది, నేను నెక్స్ట్ వెళ్ళిపోవచ్చు అని చెప్పి. నాకు అప్పుడు తెలియదండి, నా స్టడీస్ కంప్లీట్ అయిపోయే లోపల ఎన్ని అద్భుతాలు జరగాలో అన్ని అద్భుతాలు జరిగాయి. ప్రతి ఒక్క విషయం కూడా ఒక సస్పెన్స్ లాగా మారిందనమాట. నా స్టడీస్ అయిపోయేలోపు ఎన్ని ఇబ్బందులు పడాలో అన్ని ఇబ్బందులు పడ్డాను. ఒక ఆర్థికంగాను ఇబ్బందులు పడ్డాను, ఆరోగ్యపరంగాను ఇబ్బందులు పడ్డాను, చాలా సమస్యలు అయితే ఫేస్ చేశాను. కానీ ఎక్కడ కూడా మూవ్ ఆన్ అవ్వలే, అంటే అక్కడ స్కిప్ చేసేసుకోలేదు నేను, దీన్ని పక్కన పెట్టేయలేదు, లైట్ తీసుకోలేదు. ఎంత పట్టుదలతో అయితే స్టార్ట్ చేశానో లాస్ట్ వరకు కూడా అదే పట్టుదలతో నిలుచుకున్నాను. నన్ను ఒక రకంగా అయితే ఈ విషయమే ఒక స్టేజ్లో నన్ను కాపాడిందని కూడా నేను చెప్పొచ్చు. వీటిని నేను ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ వెళ్తాను. అక్కడికి నా ప్రయాణం స్టార్ట్ అయ్యింది. ఓకే, హ్యాపీగా ఉన్నాను, మంచిగా జరుగుతుంది, బాగా చదువుకుంటున్నాను, అంతా అయిపోయింది. ఇంకా నాకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. అక్కడికి ఒక జంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా నా ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు స్టార్ట్ అయిందండి అసలు విషయం ఏంటి అని అంటే, కరెక్ట్గా నాకు ఇంకొక టెన్ డేస్లో ఎగ్జామ్స్ అనమాట. అప్పటికి మెయిన్ విషయం ఏంటి అని అంటే ఫైవ్ ఇయర్స్ అవ్వడం వల్ల సిలబస్ అయితే మారిపోయి ఉండింది. నాది ఎంపీసీ గ్రూపు, మొత్తం మ్యాథ్స్ అయితే అప్పుడున్నవే, బట్ కొంచెం సిలబస్ మారిపోయి ఉంది, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది. అయినప్పటికీ ధైర్యం చేశాను, టెస్ట్ పేపర్స్ తెచ్చుకున్నాను, అవి తెచ్చుకొని ఇవి తెచ్చుకొని ఎలాగోలాగా నేను ప్రిపేర్ అవుతా ఉన్నాను. ఇంకా టెన్ డేస్లో ఎగ్జామ్ ఉంది అన్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకొక సస్పెన్స్ అయిన విషయం జరిగిందనమాట. అదేంటి అని అంటే మా చిన్న పాపకి సీరియస్ హెల్త్ ఇష్యూస్ అనేవి రేజ్ అయ్యాయి. ఎలాగ ఎంత సీరియస్ హెల్త్ ఇష్యూస్ అని అంటే మేము నెల్లూరులో చూపించాము. నెల్లూరులో చూపిస్తే ఒక టూ డేస్లో అయితే కాంప్లికేటెడ్ అయిపోయిందనమాట. తనకి చిన్న జలుబు జలుబు చేసింది అంతేను, అంటే కోల్డ్ ఉండింది. ఆ కోల్డ్ ఎక్కువైపోయి తనకు బాగా కాంప్లికేటెడ్ అయిపోయి ఇంకా చెన్నైకి తీసుకెళ్ళండి అని చెప్పి నైట్ నైట్కి నెల్లూరులో హాస్పిటల్లో, ఆ హాస్పిటల్ నేమ్ అయితే మెన్షన్ చేయను కానీ వాళ్ళు కొంచెం మోసం చేశారనమాట. అప్పటి వరకు బాగుంది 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 అని చెప్తూ సడన్గా నైట్ ఏం చెప్పారంటే కొంచెం కండిషన్ అయితే సీరియస్గా ఉంది, మీరు నెల్లూరుకి తీసుకెళ్ళిపోండి, సారీ చెన్నైకి తీసుకెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. ఇంకా అప్పటికే మేమేందనంటే ఇక్కడ చాలా అమౌంటే పెట్టేశామన్నమాట హాస్పిటల్లో అయితే. అప్పటికే చాలా అమౌంట్ ఖర్చు పెట్టాము. కానీ మేము గ్యా గ్యారంటీ ఇవ్వలేము, చెన్నైకి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా హడావిడిగా నైట్ నైట్కి అయితే చెన్నైకి తీసుకెళ్ళిపోయాము చిన్న పాపని. ఇక్కడ కరెక్ట్గా చెప్పాను కదా నాకు టెన్ డేస్లో ఇంకా ఎగ్జామ్స్, అప్పుడు చెన్నైకి తీసుకెళ్ళామన్నమాట. చెన్నైలో సెవెన్ డేస్ ఉంచుకున్నాం. సెవెన్ డేస్ ఉంచుకున్న తర్వాత వాళ్ళు వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చెన్నైకి ఇదేమి లేదు, జస్ట్ ఒక స్మాల్ ఇష్యూ మాత్రమే, ఇదేమి ఇబ్బందే లేదు అని చెప్పేసి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి అయితే పంపించేశారు. ఇంకా అలా చేసి ట్రీట్మెంట్ చేసి పంపించేసిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం కదా. ఇంటికి వచ్చేసిన మరుసటి రోజే నాకు ఎగ్జామ్ అండి. అప్పటికి నేను హాల్ టికెట్ కూడా తెచ్చుకోలేదు. మరుసటి రోజు ఎగ్జామ్. ఆ రోజు ఇంటికి వచ్చిన నైట్ అంతా కూడా నిద్ర లేదు. ఎందుకంటే పాప అప్పుడే హాస్పిటల్ నుంచి రావడము, ఆ అమ్మాయికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు మదర్ ఫీడింగ్ ఇప్పించలేదనమాట. అక్కడ ఆ మెడిసిన్స్తోనే నెట్టుకొస్తూ వచ్చారు. అలాంటి సందర్భంలో ఇంటికి తీసుకొచ్చాము. ఆ నైట్ అంతా పాప నిద్రపోని లేదు. ఆ నైట్ అలాగే గడిచిపోయింది. తెల్లారి లేస్తే ఎగ్జామ్ అండి. ఆ సందర్భంలో మిగతా వాళ్ళందరూ అయితే ఎలా ఫీల్ అవుతారో నాకు తెలీదు. అంటే ఎందుకు ఈ పొజిషన్లో ఎందుకులే అని చెప్పి స్కిప్ చేసేస్తారేమో. అంత టైట్ సిట్యువేషన్స్లో కూడా నేనైతే గివ్ అవే గివ్ అప్ ఇచ్చేసేయలేదు. ఎలాగైనా సరే రాయాలి, వచ్చిందే రాయాలి, ఇదే అనుకున్నాను. ఎంత వస్తే అంత రాయాలి. ఇంట్లో వాళ్ళు కూడా అదే చెప్పారు, సరేనమ్మా నేను చూసుకుంటాను. మా మమ్మీ చెప్పారనమాట, నేను చూసుకుంటాను పాపని, నువ్వు పోయి ఎగ్జామ్ రాసిరా అన్నారు. ఓకే, ఆడ వరకు ఓకే. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే నేను పాపకప్పుడు మదర్ ఫీడ్ ఇస్తున్నాను అనమాట, మదర్ ఫీడింగ్ ఇస్తున్నాను. మరి నేను ఎగ్జాము నేను అక్కడ నుంచి నెల్లూరుకి వెళ్ళి ఎగ్జామ్ రాసి రావడానికి అక్కడ రాయడం ఎంత కాదన్నా కూడా త్రీ అవర్స్ టైం పడుతుంది. ఈ త్రీ అవర్స్ పాపకి ఫీడింగ్ ఎలాగా, అది మెయిన్ ఇదనమాట. కానీ ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ అండి. పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద చెప్పచ్చో లేదో నాకు తెలియదు. కానీ మదర్ ఫీడ్ కూడా ఇంకొక మార్గాన్ని మేము నేను ఎత్తుక్కొని, ఆ మదర్ ఫీడ్కి ఇంకొక మార్గాన్ని ఎత్తుక్కొని దాన్ని అప్లికబుల్ చేసుకొని దీనికి మా అమ్మకి చాలా thank thanks చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే ఆ మూడు గంటలు ఆమె ఒక యుద్ధమే చేసింది అనుకోవాలి. ఎందుకంటే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చున్నా, అసలే చిన్న పాప, హాస్పిటల్ నుంచి బాగా స్ట్రగుల్ అయ్యి వచ్చింది. ఆ బా ఆ బిడ్డను ఎంత జాగ్రత్తగా చూసుకుంది. అదేకాక వాళ్ళ అమ్మ ఇప్పుడు లేదు, మదర్ ఫీడ్ ఇవ్వడము అదంతా కూడా చాలా ఉంటుంది కదా ప్రాసెస్. అక్కడ పాప ఆమె చాలా కాంప్లికేషన్స్ అయితే ఫేస్ చేసింది. కానీ ఎక్కడ నా డ్రీమ్ ఎక్కడ స్పాయిల్ అయిపోద్దో అని చెప్పి పాప ఆమె అయితే గట్టిగా నిలబడింది. సరే, నేను ఇంక ఎగ్జామ్ రాయడానికి అయితే వెళ్ళానండి. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిన తర్వాత అక్కడ పొజిషన్ ఏంటి అని అంటే, ఏముంది, టెన్ డేస్ నుంచి అసలు బుక్కే పట్టుకోలేదు. ఆ ముందు రోజు నైట్ అంతా నిద్రలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత పేపర్ చూస్తే ఆ పేపర్లో ఒక్క ముక్క కూడా రాదనమాట. మరి నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎగ్జామ్ బాగా రాసానా లేదా, అసలు పాస్ అయ్యానా లేదా, పడిన శ్రమ అంతా ఫలించిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you so much for watching.